Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ pesarapappuboorelu ఎలా చేయాలో చూద్దాం. boorelu వేయటానికి ముందుగా నేను ముందు రోజు రాత్రి ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇది మరుసటి రోజు పొద్దున్నే మిక్సీలో గ్రైండ్ చేసుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాను పిండి. ఇది ఒక రెండు గంటలు నానితే బాగుంటుంది boorelu వేసుకోవడానికి ముందుగా, అందుకని ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను. అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకొని ఒక నాలుగైదు గంటల ముందుగా దీన్ని కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇది మనం మిక్సీలో గ్రైండ్ చేయడానికి ముందుగా ఒక నాలుగైదు గంటల ముందు నానబెట్టుకొని మిక్సీలో వాటర్ అది ఏమీ కలపకుండా గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఇడ్లీ రేకుల్లో పెట్టుకొని ఇడ్లీ కుక్కర్లో ఒక పావు గంట ఉడికించుకోవాలి. అసలు వాటర్ అనేది ఏం మిక్స్ చేయకూడదు, మిక్స్ చేయకుండా రుబ్బుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు. మనం ముందుగా పిండి బ్యాటర్ అది రుబ్బుకొని పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ ఇదంతా చేసుకోవచ్చు. ఇది అంతా ప్రిపేర్ అయ్యేలోపు ఆ బ్యాటర్ కూడా ఒక టూ అవర్స్ పడుతుంది. ఒక పావు గంట ఉడికిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, గట్టిగా ఉంటాయి. అన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకొని గరిటెతో మామూలుగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్నాక దీన్ని మళ్ళీ మిక్సీలో వేసుకుంటాము. నేను ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాస్ చక్కెర వేసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు కాబట్టి నేను రెండు గ్లాసులు షుగర్ వేసుకుంటున్నాను. నేను బ్రౌన్ షుగర్ వేసుకుంటున్నాను. బ్రౌన్ షుగర్ ప్లేస్లో వైట్ నార్మల్ షుగర్ అయినా వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఒకసారి గరిటతో మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని రుబ్బుకోవాలి. చూసారు కదా, రుబ్బుకుంటే ఇలా ఉంటుంది పిండి. ఇప్పుడు మనకు పూర్ణం ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ పూర్ణం ఒక టూ త్రీ డేస్ అయినా నిల్వ ఉంటుంది, పాడవదు. ఎందుకంటే మనం ఒక కొంచెం కూడా వాటర్ పోయకుండా పూర్ణం అది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ అయినా పాడవకుండా ఉంటుంది. కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా boorelu మటుకు చాలా బాగుంటాయి. కొంచెం కొంచెం గ్రైండ్ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకు పూర్ణం ఇలా రెడీ అవుతుంది. కొంతమంది దీంట్లో కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటారు. నేనైతే కొబ్బరి ఏమీ వేయలేదు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పూర్ణం అంతా ఒకటికి ఒకటి వేసుకుంటే షుగర్ అది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుంటున్నాను. నేను షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఉండలు చుట్టుకోవాలి. ఇలా చేసుకుంటే అసలు చేదవు, boorelu కూడా చక్కగా వస్తాయి గుండ్రంగా.
అన్నీ ఉండలు చేసుకుని ఒక ప్లేట్లో ఉంచు వేసుకోవాలి. ఇప్పుడు పూర్ణమంతా ఇలా ఉండలు చుట్టుకొని ఈలోగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఉంచుకోవాలి. నూనె వేడయ్యేలోపు దోశల పిండిలో కూడా కొంచెం సాల్ట్ అది మిక్స్ చేసుకుంటున్నాను. నేను లిటిల్ బిట్ సాల్ట్ వేస్తాను. చాలామంది బెల్లం అది కూడా కలుపుకుంటారు. నేను అదేమీ వేయను, ఓన్లీ సాల్ట్ ఒకటి కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకుంటాను. నూనె అది బాగా వేడైపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి బాల్స్ చేసుకుని ఉంచుకున్నాను కదా పూర్ణం, వాటిని పిండిలో డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకోవటమే. చూసారు కదా ఎంత గుండ్రంగా వస్తున్నాయో boorelu. నేనైతే స్పూన్తో వేసుకుంటున్నాను. వేసుకుంటే షేప్ అది బాగా వస్తుంది గుండ్రంగా. పిండి కూడా బాగా పలచగా కలుపుకోకూడదు. పలచగా కలుపుకుంటే పూర్ణానికి అంటుకోదు పిండి. సేమ్ ఇప్పుడు నేను వేసుకుంటున్న కన్సిస్టెన్సీలోనే ఉండాలి దోశల పిండి కూడా. లో ఫ్లేమ్లో బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ boorelu ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉన్నా కూడా నిల్వ ఉంటాయి, ఏం పాడపోవు. పెసరపప్పు కదా పాడైపోతాయి అని అనుకోవద్దు. చల్లారిపోయినా ఓవెన్లో కానీ కుక్కర్లో కానీ ప్రీహీట్ చేసుకుని తినచ్చు. నెమ్మదిగా తిప్పుకుంటా వేపుకోవాలి. చూసారు కదా ఎంత గుండ్రంగా వచ్చినాయో boorelu.
అన్నిటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అన్నీ వేగిపోయినాయి కదా, అన్నిటినీ ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం boorelu రెడీ. ఒక శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా ఈ pesarapappuboorelu చేసి నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు అన్ని బూరెలను ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే pesarapappuboorelu రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.